ఇగో నిమిషం నిలవాడు, అర నిమిషం నిలవాడు, 5 నిమిషాలు నిలవాడు, అది మీ ఇష్టం. కానీ ఎవరైతే ఎక్కువ నిలబడతారో వాళ్ళు గెలిచినట్టు. అందరు గెలవరు, ఎవరు ఒక్కలే గెలుతారు.
నేనే గెలుస్తా, నేనే గెలుస్తా.
Okay ready, చూద్దాం ఎంతసేపు ఆగుతుందో.
అమ్మో, నేను దిగుతా.
ఏ!
అమ్మో, నేను దిగుతా.
ఏ!
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నేనే గెలుస్తా, నేనే గెలుస్తా.
అక్క, ఒక 2 సెకండ్లు ఉండే. సెకండ్లు ఆ సూర్య భగవాన్ కాపాడాలి.
ఓడిపోయేదే లేదు, తగ్గేదే లేదు.
ఇప్పుడు అలాగే ఉంటదా?
మంచిగా గట్టి కాలు గట్టి.
అనక్క, బ్రహ్మనంద మొగలకు కనబడుతుంది.
అది ఉండేటట్టుంది.
ఏ ఉండమ్మా, కొంచెం ఉండు. ఉండమ్మా. దగ్గర ఉండురా, ఫేస్ దగ్గర చూడరా.
అమ్మో, ఎట్లా ఆగిర్రమ్మా?
అయితే అరే అరే అమ్మమ్మ ట్రై చేద్దాం. అమ్మో అమ్మో అమ్మో, పట్టుకోరి. ఇప్పుడు ఎవరు ఎక్కువ ఆగిరంటే హాయ్ అందరికి, welcome back to our channel Super Ranjith. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మా అమ్మకు, మా పెద్దమ్మకు, మా చిన్నమ్మకు వీళ్ళందరికీ ఒక ఛాలెంజ్ చేయబోతున్నా. అదే Ice challenge. ఈ Ice challenge ఎవరు ఎక్కువ ఐస్ చల్లదనాన్ని తట్టుకుంటారో, అలాగే ఎవరు గెలుస్తారు అని చెప్పి వీడియో ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనకు కావాల్సింది, ఈ ఛాలెంజ్ కావాల్సింది ఐస్. మనం ఐస్ తేవడానికి వెళ్దాం. అలాగే ఈ వీడియో మాత్రం మీకు పక్కా ఎంటర్టైన్మెంట్ ఇస్తుంది. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. Let's go. Two wheeler మీద ఐస్ తేవడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి ఫోర్ వీలర్ మీద పోయి తెద్దాం. మనమైతే ఐస్ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసినాం. మనకు కావాల్సిన ఐస్ ఇక్కడనే దొరుకుతుంది. మనం అడిగింది ఏంటంటే మనకు ఐస్ కావాలని చెప్పి. అతను ఏమన్నారంటే ఐస్ మీరు నార్మల్గా కొండపోతే జల్దీ కరిగిపోతుంది, అందుకే ఒక 2 తట్టి బొంతలు తెచ్చుకోండి. ఆ తట్టి బొంతలలో పెడితే, తట్టి బొంతలు మీన్స్ ఇవి బియ్యం, గవర్నమెంట్ బియ్యం వస్తాయి చూసినావా, అవి ఇవన్నమాట. ఇందులో పెడితే మీకు 24 అవర్స్ ఆగడానికి వీలు ఉంటుందని చెప్పి చెప్పిండు. అందుకే ఇవి పట్టుకొని వచ్చినాం. రండి ఇప్పుడు ఐస్ తీసుకుందాం.
ఏం కావాలి మీకు?
అన్న ఐస్ కావాలన్న ఎంతనే?
ఐస్ మరి బాగా రేట్లు ఉన్నాయి.
ఒక్క ట్విస్ట్ ఏంటంటే మాకేమో హిందీ రాదు, ఆయనకేమో తెలుగు రాదు. ఇప్పుడు చూద్దాం ఏం మాట్లాడతాము.
ఓకే
భయా ఆ బడా ఐస్ కిత్తా రేట్ है? 800. సగం సగం
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
Serious serious.
సగం 400.
తక్కువ నై, తక్కువ నై, తెలుగు నై.
ఛీ, నీ అమ్మ ఏం టార్చర్.
300 ले लो. नहीं आता? एक एक दे दो. ఇందర హిందీ మాట్లాడు ఇంతే, నాకైతే గింతే వచ్చు.
గట్టిది గట్టిది
ఆయనే మాట్లాడుతున్నా నేనే మాట్లాడుతున్నా. దారా మనమైతే ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం చూసుడు ఐస్ తీసుడు. మొత్తం విచిత్రంగా ఉంది. అంటే ఐస్ బాగా చాలా చూసినాం కానీ ఐస్ ఫ్యాక్టరీకి వచ్చి ఏ విధంగా చూసినట్టు ఫస్ట్ టైం. ఎంత ఎంత తలకా గుంజుతుంది చూడు, మనకు లేవటానికి చిన్న కష్టం కాదు. అతను ఏమంటుండంటే ఇది బాగా వెయిట్ ఉంటుంది, మీతో కాదు మొయ్యడం అంటుండు. బట్ ఏంటంటే మనకి ఇదే విధంగా కావాలి, వాళ్ళు నిల్చోవడానికైనా ఇట్లా నిల్చొని ఉండడానికైనా కానీ మనకి ఇదే విధంగా కావాలి. అందుకే చూద్దాం వెయిట్ లేపుతామా లేపమని చూద్దాం. ఆయనేమో మీ వల్ల కాదంటుండు, చూద్దాం.
జారుతుంది ఇట్లా అంటే.
జారుడు మీద ఏం లేపుతాం,
ఆపట్టు ఆపట్టు, ఏం కాదు.
అది జారుతుందిరా.
छोड़ो जी, छोड़ो, तुम एक
అతను ఏమంటున్నా అంటే ఇంత పెద్ద ఐస్ని ఇక్కడ ఎవ్వరు లేవట్లేరు, మీరే ఫస్ట్ ఇంత పెద్ద ఐస్ని లేవట్టడం అంటే 3-4 ముక్కలు చేసుకొని పోతారు, కానీ మీరు గ్రేట్ అంటుండ ఆయన. ఓకే మనం పోదాం పండి.
మమ్మీ బంగ్లా ఎక్కు, మీదికి ఎక్కు, బంగ్లా మీదికి. అక్కడికి అయినాక తెలుస్తుంది. తొందర బంగ్లా ఎక్కు. దా వదిన, నువ్వు కూడా అలా గేమ్ ఆడుడే లేవే. నీ పని అయింది పో అంటుండు. ఆడొచ్చు, ఏం కాదు, ఆడతావు.
ఎందుకు పిలిపించినట్టు?
ఇగో ఎందుకు పిలిపించిన అంటే ఇప్పుడు మీ అందరికి ఒక ఛాలెంజ్ పెడుతున్నా. సరే, ఆ ఛాలెంజ్కి యాక్సెప్ట్ అవుతారా అందరూ?
రెడీ.
ఓకేనా? ఈ ఛాలెంజ్ ఏంటంటే ఆల్రెడీ మీ ఐస్ వేసిరు కదా, ఆ ఐస్ మీద నువ్వు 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 మీ అందరూ ఒక్కొక్కరు నిలబడాలి. కాలు కింద పెట్టకుండా ఎవరైతే ఎక్కువసేపు నిల్చుంటారో వాళ్ళ ప్రైజ్ మనీ ఉంటుంది. ఓకేనా? అందరు రెడా?
రెడీ రెడీ. భరత గడ్డ మీద నిలబడుడా?
ఐస్ గడ్డ మీద నిలబడాలి.
నిలబడొస్తుందా?
ఆ? దగ్గరకు రా.
ఎవరు కూడా నిలబడరాదు కదా, ఎవరు ఎక్కువ నిలబడతారో వాళ్ళకు అంతే.
ఇగో నిమిషం నిలవాడు, అర నిమిషం నిలవాడు, 5 నిమిషాలు నిలవాడు, అది మీ ఇష్టం. కానీ ఎవరైతే ఎక్కువ నిలబడతారో వాళ్ళు గెలిచినట్టు.
డబ్బులు ఎంత మరి?
అది లాస్ట్కి చెప్తా నేను, డబ్బులు ఎంత అనేది లాస్ట్కి చెప్తా. ఇప్పుడైతే అందరు యాక్సెప్టా? ఓకేనా? డన్నా?
ఓకే రెడీ.
ఎవరు గెలుతా అనుకుంటారు?
అందరు గెలవాలి, అందరు గెలవాలి.
అందరు ఎట్లా గెలుతారే? అందరు గెలవరు, ఎవరు ఒక్కళ్ళే గెలుతారు.
నేనే గెలుస్తా, నేనే గెలుస్తా.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
నేనైతే చెప్పులు వేసుకొని నిలబడతా.
చెప్పులు వేసుకొని నిలబడతారా? పౌలు చేసినట్టు వాళ్ళకు ప్రైజ్ మనీ విన్.
అందరు చెప్పులు వేసుకుని ఆడని, అందరు చెప్పులు వేసుకుని ఆడని.
అరే అలా తెల్ల కరిగేయాక ఉంటారా వాళ్ళు?
మరి దాని మీద బొంత బొంత.
బొంతలేదు, ఏం లేదు. మీ ధైర్యం, మీ బలం, మీ శక్తి, మీరు ఎంత అది మీ ఇష్టం.
లేదు ఇక.
మేము పట్టుకుంటాం, సైడ్ ఉండి మేము పట్టుకుంటాం.
మీకు ఏం హాని
మీకు ఏం బాధ కాకుండా, మీకు దెబ్బలు రాకుండా.
అదే ముందు లేకపోతే నిలబెట్టాలి.
లేలే, చిన్న నుండి పెద్ద. ఓకే పర్రా. ఓకే, ఇది మనం మిడిల్లో పెడదాం. అన్న నువ్వు పేరు బాయ్. సారా మమ్మీ కూడా వచ్చింది. సారా మమ్మీకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలియదు కాబట్టి సారా మమ్మీకి చెప్తున్నా. సారా మమ్మీ, దీని మీద మీ అందరు ఒక్కొక్కరు నిలబడతారు. ఎవరైతే ఎక్కువసేపు నిలబడతారో, కాలు కింద పెట్టకుండా ఎవరైతే ఎక్కువ నిలబడతారో వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుంది లాస్ట్.
చూడు, కొంచెం టచ్ చేసి చూడు.
సైలెన్స్. ఫస్ట్ వదిన దా.
లేదు లేదు, పెద్దల నుంచి
లేదు వరియదు, టైం అయిపోతుంది. దా దా, కరిగిపోతుంది వదినా.
అనే
ఈ సైడ్ ఉంటారా కానీ ఇట్రా. Okay ready. చూద్దాం ఎంతసేపు ఆగుతుందో.
టైం పెట్టినావా?
ఆ టైం పెట్టినా ఎంతసేపు ఆగుతుంది అనుకుంటారు?
ఒక్క నిమిషం ఆగితే ఎక్కువ అవుతుంది.
ఉండే ఉండు, ఏం కాదు.
అమ్మ మీరు పట్టుకోరు, వదిన మీరు పట్టుకోరు. కానీ నువ్వు పక్క తీరు, వదిన పట్టుకుంటారు.
ఎందుకు దిగంగా జారుతుంది అంటావా?
ఒకవేళ అనుకోకుండా జాగ్రత్త.
అమ్మో, నేను దిగుతా.
ఏ!
అవుట్ అవుట్.
ఏ చలి పెడుతుంది, కవర్ చేస్తుంది ఇలా.
ఓకే, చలి
అరే
పెట్టినా ఏం పెట్టినా దిగిందంటే ఆగు.
కాదా నువ్వు?
ఎంత ఉన్నదిరా?
ఏ టైం.
అయ్యో అర నిమిషమే ఉంది కానీ చలి పెట్టినా ఏం పెట్టినా ఏదైనా సరే దిగితే అలా అవుట్ అయినట్టే. అర నిమిషం రాయిరా.
మళ్ళీ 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 ఎక్కుతా నేను.
అట్లా ఉండదు సరే
అంతే.
అట్లా
అంతే.
ఇంకోసేపు
టైం 30 సెకండ్స్ రాయ్.
ఓకే.
సరే, అదే పెట్టు అది.
వసంతం అయినా 30 సెకండ్స్.
దానికి బేబీ కానీ మమ్మీ ఎక్కుండ్రి నువ్వైతే
నెక్స్ట్ రానిపోయిన నువ్వే ఎక్కు. ఏ చిన్న నుండి పెద్ద దా మమ్మీ ఊరియదు దా ఎక్కు.
రానిపింది నువ్వే.
ఎక్కు ఎక్కు.
ఓకే, వీళ్ళు ఒక్కొక్కరు భయపడతారు కాబట్టి రా మమ్మీ.
జజం ఎక్కుతుంది. రెడీ.
ఓం నమ శివాయ.
ఓం నమస్తే.
ఎక్కండి. Ready, time start now.
Ready mummy, నీకు ఎంతసేపు ఓపిక ఉంటే అంతసేపు నిలబడు.
ఒరకరి ఒరకరి బేబీ లేవు సైడ్ ఉండు.
టైం పెట్టినావా?
గంట గంట ఉంటుంది.
సూర్యుని మొక్కుంటుండు.
ఎక్స్ప్రెషన్ కాలుతుంది, కింద కాలుతుంది.
నవ్వు.
అక్క ఒక 2 సెకండ్లు ఉండే, నీ అంత సెకండ్లు ఉండలేదు.
ఆ సూర్య భగవాన్ కాపాడాలి నిన్ను.
లోపలికి.
సూర్య భగవానుడే కాపాడాలి నిన్ను, ఎవ్వరు కాపాడలేరు అక్క.
మమ్మీ, ఏమన్నా ఇబ్బంది అయితే ఇప్పుడు తమ్ముడు వస్తాడు. కింద పడాడు, ఇట్లా జారినట్టు అనిపిస్తే తమ్ముడు వస్తాడు.
అరే ఇంకొకటి, ఇంతకు ముందు 15 సెకండ్స్ చెప్పిన 30 సెకండ్స్, ఇంకొకటి ఎవ్వి చెప్పా లాస్ట్ రివీల్ చేద్దాం. ఎవరు ఎంతసేపు ఆగిరని చెప్పి లాస్ట్ రివీల్ చేద్దాం, ఓకేనా?
సరే, ఓకే.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓ టైం బాగానే అవుతుంది, ఏం కదా ఆగు.
కదా మొత్తం ఒళ్ళంతా Ice అవుతుంది ఇక.
మమ్మీ, ఇట్లా అనుకో, ఏం కాదు.
ఒక కాలు లేవట్టచ్చు, ఒక కాలు ఉంచచ్చు, అది మీ ఇష్టం.
అది ఓకే పడితే ఎట్లా?
డాన్స్ చేసు, డాన్స్.
అంటే ఇక ముద్దు పడినట్టే అయిపో.
ఏమో మరి గట్లా అనిపిస్తుంది. ఏమనిపిస్తుంది గట్లా అనిపిస్తుంది?
అంటే మబ్బులో 4 గంటలకు సల్లీలు చేస్తుంది, మనం అందరం వేడి నీళ్ళు చేస్తామా? ఇంకా దిగుతలేదు.
ఎంతసేపు నుండి గరిగిపోయాక సరే.
ఆ సల్లిటి తానమే నిన్ను కాపాడుతుండొచ్చు.
అది పరమశివుడు దేవుడు, దేవుడు నా మీద ఉన్నాడు దేవుడు.
మమ్మీ, ఇంకా కొంచెం ఓపిక వాడు, ఓపిక వాడు, ఎందుకంటే నీకంటే దేవుడు.
మీరు ఎక్కుతుంది.
ఇది సూపర్.
ఫ్రై ఫ్రై నాకేసినట్టు కథలు నీకే వచ్చేటట్టుంది. కానీ సురుసురు ఉంటుంది అంటుంది.
గడ్డ మీద కలిసేపు అంటుందా?
తిమ్మిరెక్తే కిందికి దిగినాక నర్రాదు.
నర్రాదు మరి చాలా.
ఏ అదే 15 నిమిషాలు ఏమన్నా అయితే
ఏ నీ ఇష్టం ఉండు. ఎట్లా
ఏం లేదు, ఏం లేదు, ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తింటే ఎట్లా ఉంటావు అట్లా ఉంటావు.
అక్కడ
నేను
అరే శివాజీ, మమ్మీ బ్రహ్మానందం
కిట్టమ్మా ఇట్రా.
నీ అంత వాళ్ళు ఉండలేరు ఇక.
సినిమాలో బరిప గడ్లకి వెళ్ళి తీస్తే ఎట్లా అవుతుందో అట్లా అవుతావు మరి.
రాధక్కకి ఇచ్చారు ఇక గిఫ్ట్.
గరం అంతా పోతుంది, ఏం కాదు. గరం అంతా పోతుంది.
కాలు ఇద్దరు లేపేసి.
పాదం ఎట్లా అయింది చూద్దాం.
చల్లగానే
కాలే కాలే చల్లగాని
కాలే.
కాలు
రావాలి గరం.
కింద అది మీద ఏర్పడదు, కింద ఏర్పడుతుంది కథ.
నీకేం బాధ మరి?
ఏం బాధ మరి.
అమ్మో
పెద్ద మమ్మీ ఎంతసేపు నిల్చుంటది అట్లా అంటుంది.
గరం మీద నిలబడ్డట్టు నిలబడ్డది
అంతేనా?
అంటే సూపర్ గా చప్పట్లు కొట్టాలి.
అంటే లాస్ట్ కూడా అలా రాణి గెలిచేది ఉంది, సరదాకు ఉన్నది.
లేదు లేదు, అంతసేపు ఎవరు నిలబడలేరు ఇక.
మమ్మీతోనే 5 గంట కరిగిపోయేటట్టుంది, ఇంకోటి తెచ్చుడు ఇక.
ఓపిక గట్టిన ఉంటుంది అది ఓపిక.
అక్కడ ఏమంటారు చూడ, మొత్తం అల్లనే ఉంటారట.
కాశ్మీర్ కాశ్మీర్.
ఆ, అక్కడ మొత్తం ఇవే గడ్డలలోనే ఉంటారట.
మంచు గడ్డలు, మంచు గడ్డలు.
ఆ.
A few moments later.
ఒకవేళ ఇది అయిపోయినా కానీ రేపు ఇంకోటి ఇంకొచ్చి ఓళ్ళు అయితే మిగిలిపోతారో వాళ్ళని మళ్ళీ తీపిస్తా.
తీపిస్తుంది.
బట్ నువ్వు ఉండు, నువ్వు ఎంత
ఏమన్నా అయితే ఎట్లుంటుంది? అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
దించుదాం పట్టు పట్టరాని.
ఏ ఇక్కడ పెట్టు, కాల్చిన ఇక్కడ పెట్టు.
లేవాటు లేవాటు చిట్టి లేవాటు.
కాళ్ళు మొదలు వారినట్టు.
నడు మమ్మీ, ఒకసారి నడు, అటు నడు.
బలలేసిందేమి నీకు?
టైమర్ చెప్తా నేను. రైట్ టైం నీకు రాస్తా.
ఏ చెప్పకు, ఇల్లు రాయి,
ఏ మీరు చూడకుండా.
ఇల్లు రాసి నాకు ఈ బుక్ టైం ఇలా కూడా చూపెడతలేను, లాస్ట్కి ఎక్కుదాం కా.
మమ్మీ రాయమమ్మ అయితే కొన్ని నిమిషాలు ఉన్నది. ఆ నిమిషాలు ఎన్ని నిమిషాలు చెప్పా. ఇప్పుడు నీకు లేట్ అవుతుంది అంటున్నావు కాబట్టి నువ్వు ఉండు. దా
ఓడిపోయేదే లేదు, తగ్గేదే లేదు.
ఇప్పుడు అలాగే ఉంటదా?
ఎక్కినాక
లాస్ట్ ఓడిపోతే బుక్ అవుతావు మళ్ళా.
నిమిషమే అనిపిస్తుంది నాకైతే.
ఏ లేదు ఉంటాయి అమ్మ, పొద్దుల రోజు
నిమిషమే ఆగుతారు దాని మీద.
అంతేనా?
రోజు రోజు పొద్దులేసి పని చేసుకుంటుంది కదా ఇంటి పని పొద్దున నాలుగంగా జల్లి బాగా సేపు అవుతుంది.
అలాంటి చల్లదనం నాకు అలవాటే.
ఇదొకటి చెప్తా.
అది కరిగిపోతుంది. మాటలు ఫస్ట్ ఎక్కి మాట్లాడు,
నా మధ్యనైతే అక్క మీదకి నువ్వు గెలలేవు,
ఎక్కి మాట్లాడు.
ఎక్కి మాట్లాడు, ఎక్కి మాట్లాడు.
అవునా?
గెలలేవు.
Okay done, all the best.
అక్క ఎంతసేపు ఉండే బరిపి తల్లి నన్ను ఏమన్నా అస్సలే నన్ను కొరకకు.
జాగ్రత్త,
ఇప్పుడు వాళ్ళందరూ చల్లదనం
కానీ
పార్వతమ్మ
జల్లి జల్లేకు. మంచిగా గట్టి అయ్యి, కాలు గట్టి.
శివయ్య ఇదేం కదా.
ఏ ఓడద్దు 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 అక్క.
ఛాలెంజ్.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
ఓడిపోయేదే లేదు, తగ్గేదే లేదు.
రాదక్క అన్నవా? నీ లెక్క రాదక్క అనలేదు, నువ్వే అంటున్నావు.
ఎందుకు అట్లా ఉన్నది నువ్వు అసలు?
రాజమమ్మ అయితే సైలెంట్ ఉన్నది మరి.
ఒకసారి ఎక్కి చూద్దురారా, అర్థమవుతుంది.
లాస్ట్కి ఎక్కుతాం మేము, చూస్తాం.
దిగుతావా?
ఓ శివయ్యలు
అరే టైం ఎంతరా?
బాగా డేంజర్ ఉన్నది ఇది.
అయిందా మూడెత్తులు?
కాలే.
అయింది అయింది.
మా అది చెప్పాం మేము లాస్ట్కి ఎప్పుడు.
అవునా?
అరే మరి చెప్తేనే ఇంకా ఎక్కువ నిలబడతారు. నువ్వు చెప్ప చెప్ప ఇగో
అట్లా చెప్పద్దు,
అట్లా చెప్తే ఉంటది మమ్మీ పోటీ కానీ.
ఇప్పుడు గింత ఉన్నది, నువ్వు గింత నిలబడాలా అని చెప్పాలా?
మీకు ఇంట్రెస్ట్ ఉండదు, ఓళ్ళు గెలిసిరనే ఇంట్రెస్ట్ ఉండదు. లాస్ట్ రివీల్ చేస్తాను నేను.
అవునా?
నువ్వు గెలు.
అక్క ఓడగొట్టాలని మనం అనుకోవద్దు, కానీ అక్కని గెలిపిస్తా, నీకు ఓడిపోతా.
అక్క, ఇప్పుడు మాట మారింది ఏంది?
ఎందుకు?
ఇప్పుడే మాట మారుతుంది. అక్కడ సురుకడినాక సురుకడుతుంది, ఇక్కడ మాట మారుతుంది.
A few moments later.
నేను దిగుతున్నా.
చాలా.
దిగుతున్నా ఇంకే.
అద్దా అద్దా.
ఏమన్నా
ఏ దా, ఏం కాదు, కింద పెట్టు మమ్మీ కాలు, ఏం కాదు, మెల్లగా.
చాలా చాలిగా.
ఆ, యా. అట్లున్నాయి. ఓకే, డన్.
బొక్క జారుతుంది.
ఆ, పట్టుకో, ఏం కాదు.
కాలు దగ్గరికి.
కాళ్ళు అటు ఇటు జరపకుండా ఉండు, ఏం కాదు.
కాలు దగ్గరికి.
కానీ కానీ మొత్తం పట్టుకొని ఉండు.
ఆ, పట్టుకోరే కానీ అటు పట్టుకో.
ఈయనే ఉంటాం మేము, ఈయనే ఉంటాం.
తీ, వీడియోది వీడియోది. నువ్వు కూడా ఉన్నావు కదా, మీ ఇద్దరు ఇప్పుడు. ఏ అట్లా ఉండదు, ఉండాలా, అట్లా ఉండదు mummy.
A few moments later.
అచ్చులే పడుతున్నాయి కాళ్ళు, దిగిపోతున్నాయి లోపలికి, కాళ్ళు ఇట్లా దిగిపోతాయి. ఇట్లా ఒకళ్ళు.
అయితే పక్కన పడితే ఏమన్నా?
ఏ లేవు మమ్మీ. ఇగో కాలు చుట్టూ ఇట్లా పొక్క, ఇగో లోతు అవుతుంది చూడు.
బరువు ఉన్నది పిన్ని.
అది బరువు కాదురా, ఏంటంటే మమ్మీ కాళ్ళు కదలపోకుండా అట్నే ఉంచుతుంది కథం, అట్లా లోపలికి పోతుంది.
కట్టప్ప ఎక్కుతుంది, కట్టప్ప.
ఆ, ఓం నమః శివాయ. చూద్దాం ఎంతసేపు ఉంటుందో.
కూర్చో కూర్చో.
వస్తే ఏముండదు, వస్తుంది.
రండి రండి ఇక.
అనక్క, బ్రహ్మానందం మొగలకు కనబడుతుంది.
అది ఉండేట్టుంది.
అదే అదే మొగ
నువ్వెందుకంటారా? మమ్మీ ఇష్టం.
ఆ, నీ ఇష్టం. పిన్ని పిన్ని బాగా సేపు ఉన్నది, నువ్వు ఉండు.
నువ్వు గెలుతావా?
వెళ్తావు వెళ్తావు, గెల. ఏ ఉన్నా మమ్మీ, ఏం కాదు. ఫస్ట్ ఏమన్నావు? ఏమైతలే ఏమైతలే అన్నావు కదా. ఉండు, ఎంతసేపు ఉంటావు?
A few moments later.
ఏమనుకుతున్నాయి?
కాళ్ళు అనుకుతున్నాయి.
కాళ్ళు అనుకుతున్నాయా? ఎక్కువ ఎక్కువ ఇబ్బంది అయితే దిగు.
ఏ దాద్రా, ఏ దాద్రా.
పడు.
బాగా ఇబ్బంది అవుతుంది.
జారుతుందియా?
దాటి.
అబ్బా,
ఇటు సైడ్ లిచ్చు నానమ్మ.
నాకు నైట్ ఎట్లేదు రండి.
అటు సైడ్ లిచ్చోర్రి.
కాలు కాలు ఇటు పెట్టమ్మా.
అబ్బా అద్దే.
ఈడొకటి ఈడొకటి పెట్టు, ఆడొకటి ఆడొకటి పెట్టు. ఇట్లా తిరుగమ్మా.
అద్దురా అద్దు.
కాదు, ఇట్లా తిరుగు. డన్. ముందే చలి చలి అంటే గింత వాడది, ఏమైతుంది చూద్దాం ఇక.
అద్దురా. ఏయ్, రా.
ఏ ఉండమ్మా, కొంచెం ఉండు, ఉండమ్మా, ఉండమ్మా, కొంచెం ఉండమ్మా. అయ్యో అమ్మ, ఇప్పుడు ఇప్పుడు నువ్వు యాక్టింగ్ చేసినావా, రియల్ చేసినావా? మా అమ్మ అయితే కొంచెంసేపు నిలబడ్డది, ఎందుకంటే నిజంగా మా అమ్మ కంటే చలి అస్సలు పడది. అందుకే కొంచెం ఇట్లా దిగి ఇట్లా ఎక్కి అట్లా దిగేసింది. ఇప్పుడు లాస్ట్ ఉన్నదైతే లక్ష్మమ్మ ఇంతకు ముందు నాకు ఫీవర్ వచ్చింది నేను ఉండా అన్నది. కానీ వీళ్ళందరు న్యూస్ ఏమంటుందంటే నేను కూడా ఉంటారా కొంచెం పని ఉంటానేమో అని చెప్పి ట్రై చేస్తా అని చెప్పి అంటుంది. సరే ఎక్కిపోయిద్దాం.
జానీ, నువ్వు ఎక్కుతావా?
ఓకే దా మమ్మీ, దక్కం ఏగు.
ఎక్కన్నా?
Come on the day.
Fighting kabaddi kabaddi.
Ready.
ఓం నమ శివాయ. అమ్మా అమ్మా,
దగ్గర ఉండురా, ఫేస్ దగ్గర చూడరా.
అమ్మో ఎట్లా ఆగిర్రమ్మా, ఎట్లా ఆగిర్రు?
మన నేను చేస్తే అవతలు అనుకున్నావా?
అమ్మా
ఇప్పుడు మంచిగా ఉంటుంది కొంచెం.
కొంచెం కొంచెం అయినాక పోతుంది, ఏం కాదు.
కొంచెం పైన ఉండదుగా.
ఉంటది అబ్బో తినదు. కాళ్ళపట్ట కాళ్ళపట్ట ఎక్కుతుందిరా మీదికి.
ఏం కాదు, ఏం కాదు.
ఎక్క ఆయన ఇప్పుడు.
పాపం మామకు ముందే జ్వరం వచ్చింది, వారం రోజులు అవుతుంది.
నాకు ముందే సర్ది అయిందమ్మా.
ఏ ఉండు ఉండు ఉండు
అయ్యో
దిగమ్మ దిగుతారా?
కొంచెంసేపు ఉండు, 30 సెకండ్లనే కాలే.
అబ్బో
నానమ్మ, నానమ్మ, హెల్త్ బాగాలేదు, మంచిగా అవుతుంది.
దించుతాం పట్టు, దించుతాం పట్టు.
రక్తం సరఫరా అవుతాడా?
ఓ
అదే కాదు, దా, దిగు.
దించురానే
అద్దురా అద్దు
నీ ఓపిక దించమంటావా?
అంతేనా?
దించు.
అద్దు అబ్బు.
అమ్మో అమ్మయ్యా.
ఉంటది లక్ష్మమ్మ ఓపిక అయితే మంచిగా ఉంటది, బాగా సేపు నిలబడుతుంది. కానీ జస్ట్ ఫీవర్ వచ్చిందని చెప్పి దిగేసింది. అండ్ అమ్మమ్మ ఒక అయితే అరే అమ్మమ్మ ట్రై చేద్దాం.
జారింది అనుకో.
ఓ
ఆగమ్మా మాగు.
ఆగు, ఏ చూద్దాం ఎంతసేపు నిల్చుంటుంది అని.
ఏ టైం చూస్తావు ఇంకా?
అమ్మమ్మ ఎంతసేపు నిల్చుంటుందో కూడా చూద్దాం. పట్టుకోరి చూద్దాం అమ్మమ్మ ఎంతసేపు నిల్చుంటది.
ఇవాళ వీళ్ళందరికి జ్వరం వచ్చింది అనుకో.
అద్దండి దించురా.
ఏ దిగు దిగు. ఉండరా? దిగుతావా?
దించురా,
ఉంటావా?
దించురా అమ్మ కాలు.
దిగు.
అయితే ఇప్పుడు అందరూ ఎక్కిర్రు, అయిపోయింది. వీళ్ళందరు ఇట్లో గెలిచింది ఎవరు అంటే గెలిచింది ఒకటే, ఓడింది ఏం లేదు. ఎవరు ఎక్కువ ఆగిర్రు ఎవరు తక్కువ ఆగిర్రు అని చెప్పి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ తక్కువ నిమిషాలు ఆగింది వాళ్ళు అంటే వదిన వసంత వదిన 30 సెకండ్స్ ఆగింది. అంటే నిమిషంలో సగం ఆగింది, నిమిషం కూడా కాదు, నిమిషంలో సగమే ఆగింది. ఇక దాని తర్వాత ఫస్ట్ అంటే ఇంకా తక్కువ ఆగింది ఎవరంటే మా అమ్మ, ఒకటే నిమిషం ఆగింది.
సారీ సారీ, ఒకటి అందరికంటే తక్కువ ఫస్ట్ అమ్మమ్మ గారు.
అమ్మమ్మ కాదు, అమ్మమ్మ మంచిగానే ఆగింది, మంచిగా ఆగింది, నిమిషం ఆగింది అమ్మ.
మంచిగా అయిందా?
దాని తర్వాత ఇంకా తక్కువ ఆగింది అమ్మమ్మ,
అమ్మమ్మ ఆడింది.
ఒక అర సెకండ్ ఎక్కువ ఆగింది. దాని తర్వాత ఇంకా నువ్వు పెద్ద మమ్మీ ఫోర్త్ ప్లేస్, పెద్ద మమ్మీ నాలుగో ప్లేస్, నాలుగో ప్లేస్.
నాలుగు,
ఏడా 2 నిమిషాలు ఆగినావు. దాని తర్వాత శారదా మమ్మీ, లేదు శారదా మమ్మీ, శారదా మమ్మీ 4 నిమిషాలు ఆగింది. ఇప్పుడు ఎక్కువ నిమిషాలు ఆగింది ఎవరెవరంటే రామమ్మీ అలాగే రాని పిన్ని, వీళ్ళిద్దరు ఎక్కువ ఆగిరు. వీళ్ళిద్దరు ఇట్లా ఎవ్వరు గెలిచిర్రు అంటే ఇప్పుడు బిగ్ బాస్ లెక్క చేద్దాం. మీకు ఎన్ని నిమిషాలు ఆగిరు అని చెప్పి వీడియోలో చూపెట్టలే కదా.
నేను కొట్టాలా మీకు?
కొట్టు. ఇప్పుడు ఎవరు ఎక్కువ ఆగిర్రు అంటే
ఆగుతుంది కానీ ఇంకా
1 2 3 కాడు.
అయ్యో
అట్లుంటుందా కాదు.
మీరు దాని చేత పట్టాలి కానీ నా చేతికి పోతావు.
అయ్యో అట్లా అట్లా
అబ్బో.
ఇట్లా ఇట్లా చెప్తా, ఇగో ఇట్లా ఇట్లా ఆగు, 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 ఇట్లా చెప్తా, ఆగు, ఇట్లా.
గంతే గంతే.
అయితే ఇగో ఎవరు మీ అందరిట్లో ఎవరు గెలిచినా ఒకటే, కానీ చేతు కిందికి మీదికి ఏంటంటే
కిందికి చేస్తారా?
ఆ మినిట్స్ కూడా చెప్పు, ఎన్ని మినిట్స్?
అట్లా వద్దు.
ఇక్కడ గెలిచింది ఎవరు అన్నది అది. ఇప్పుడు నువ్వేమో
గెలిచినప్పుడు కింద కిందప్పుడు నీకు
నువ్వు అన్నిట్ల పెద్దనే, నువ్వు అన్నిట్ల పెద్దనే గాని మేము అట్లా గెలుసుడు పట్టినాం అంతే.
ఇప్పుడు
అంటే నీ శివయ్యని అడిగినాం కాబట్టి నువ్వే మా గిఫ్ట్.
ఆ, నువ్వే అందించినావు అనుకో.
చిన్నోడే
కాదు, గడ్డ గెలిపించుకోవాలి కానీ నన్ను ఇట్లా చేస్తే ఎట్లా?
ఏ కాదు, చిన్నోడే కానీ గట్టోడు అన్న, చిన్నోడే కానీ గట్టోడు అన్నట్టు.
అందరికన్నా చిన్నోడు గట్టోడు అన్నట్టు.
ఇప్పుడు తర్వాత మీ నువ్వు కూడా గెలవచ్చు. ఆ టైంలో రాని పిన్ని కిందికి పోతుంది, నువ్వు మీదకి పోతావు గట్లా.
ఆ, ఇంకోటి ఉంటది కదా.
ఇప్పుడు రాని పిన్ని ఆగింది కాదు, రామమ్మ ఆగింది ఎంత అంటే 7 నిమిషాలు. రాని పిన్ని ఆగింది ఎంత అంటే 16 నిమిషాలు, 16 నిమిషాలు ఆగింది.
16 నిమిషాలు అయిందా?
ఇంకా ఇంకా 10
ఇంకా అవుతుంది.
మా రామమ్మ కూడా నిలబడేది కానీ ఎందుకు ఆలోచించిందంటే మళ్ళీ తర్వాత ఏమైనా ప్రాబ్లం అవుతుంది.
చెల్లె నిజంగా రామే మనిషి ఎంత గొప్ప చెప్పన్నా. ఇప్పుడు నేను ఇంత ఎక్కువసేపు నిలబడితే మళ్ళీ చెల్లెలు ఓడిపోతారు, చెల్లెని గెలిపించాలని చెప్పి బాధ. అవునా?
అవునవును, అంతే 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 అంతే.
అంతేనా? ఇప్పుడు
చెల్లెలు గెలిపించడానికే జేజమ్మ ఉన్నది.
కాదు, ప్రైజ్ మనీ అడగవా గెలిచిన వాళ్ళకు?
ప్రైజ్ మనీ ఎంత అని ఇప్పుడు చెప్తున్నాం. ఇప్పుడు ఇందులో రాన్పిని గెలవచ్చు, ఇంకో దాంట్లో ఇంకొకరు గెలవచ్చు. ముందే చెప్తున్నా, ఈ వీడియో అందరు చూడండి, ఎవరు కూడా బాధపడకుర్రి. ఇంకో దాంట్లో ఇంకొకరు గెలుతారు, ఇంకో దాంట్లో ఇంకొకరు గెలుతారు, సరేనా?
ఏ సరే.
ఏం భయపడద్దు. ఈ ప్రైజ్ మనీ వచ్చేసి ఎంత అంటే 1500, సరేనా? ముందే చెప్పిన ప్రైజ్ మనీ కూడా ఎక్కువ ఉంటుందని చెప్పి అందరు పోరాడిరు, గెలిచింది మాత్రం రాన్పిన్ని. ఇగో
నూసుకోకూడదు.
ఇగో 1500 ఇచ్చేసినాం. ఇక నెక్స్ట్ ఛాలెంజ్ కూడా
బన్నీ నన్ను ఎవరు గెలిపించారు తెలుసా?
ఎవరు
జేజమ్మ సూర్యబాబులు.
నిజంగా మొక్కుడు మాత్రం మా రాయమమ్మకే మొక్కింది, రాయమమ్మే గెలిపించాలని చెప్పి రాయమమ్మకే మొక్కింది, రాయమమ్మ మీదనే గెలిచింది. ఓకే, ఇంకా మీరు ఇంకా ఏమేమి ఛాలెంజ్ చేయమంటారో కామెంట్ చేయండి, ఆ ఛాలెంజ్ కూడా మేము చేయడానికి రెడీ. ఓకే, ఈ వీడియో కూడా ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, thanks for watching, love you all, bye.